Welcome my dear friends and students. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. We love reading. చదవడం అంటే ఇష్టం. నిజంగా చదవడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఎంతో ఆనందం ఉంటుంది, నిత్యం సంతోషం మిగులుతుంది. ఎవరైతే బాగా చదువుతారో వారు ఖచ్చితంగా చాలా ఆనందంగా ఉంటారనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ చదవడం పట్ల ఆసక్తి పిల్లల్లో ఎలా పెంపొందించాలి? ప్రస్తుత రోజుల్లో చాలామందికి చదవడం కేవలం పరీక్షల కోసమే అనే భావనలో ఉన్నారు. కానీ చదివితే మన మనసుకు ఆనందం కలుగుతుంది, ఆహ్లాదం ఏర్పడుతుంది అనే అంశంపై దృష్టి సారించట్లేదు. కాబట్టి ఏ విధంగా మనం వారికి ఆసక్తి పెంపొందించాలి అనేది నా అభిప్రాయాలు ఇక్కడ తెలియజేస్తున్నాను. ఆహా, ఆవు దూడ ఎంత ముద్దుగా ఉందో, భలే ఉంది కదూ, టైం అవుతోంది, పదండి పదండి. ఇవి కేవలం ఈ చెప్పిన అంశాలు పుస్తకంలోనివి. నేరుగా మాట్లాడేటప్పుడు మనం మాట్లాడతాం. మరి పుస్తకంలో ఉన్న పదాలు కూడా ఎలాగైతే డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ మాదిరిగా ఉంటాయో అలా పలికితేనే పిల్లలకి ఆసక్తి అనేది కలుగుతుంది. అలాగే మనం అలవాటు చేయాలి. వాడు వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది, మనం బయలుదేరదాం. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అసలు నీ మెదడు మొద్దుబారిందా? ఇక్కడ మనం అక్కడ కథలో ఉన్న సందర్భాన్ని బట్టి మనం మన యొక్క భావావేశంతో చెప్పగలిగితే, అంటే ఆ సందర్భం, ఆ కథలో సంతోషం, విషాదం, ఆశ్చర్యం, అద్భుతం, సంతోషం, ఇలా రకరకాల అనుభూతులు కలుగుతుంటాయి. ఆ అనుభూతులకు అనుగుణంగా మనం చదవగలిగితే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చూడు స్వప్న, నువ్వు అలా చేయడం మంచిది కాదమ్మా, పెద్దవారితో అలా ప్రవర్తించకూడదు. ఒక అమ్మ చెబుతుందనుకోండి, అలా చక్కగా ఆ అమ్మాయి గురించి మెల్లమెల్లగా మాట్లాడుతుంది. అలాగే తప్పయిందమ్మా, మళ్ళీ అలా ప్రవర్తించను, క్షమించమ్మా, ఆంటీ కూడా ఇప్పుడు వెళ్ళి సారీ చెప్తాను. అది ఒక పశ్చాత్తాపంతో ఆ అమ్మాయి ఎలా అందో మాటలు మనం కూడా ఫీల్ అయ్యి అక్కడ కథలో ఎన్నైతే పాత్రలు ఉన్నాయో అన్ని పాత్రలు మనవే. చదివేటప్పుడు ఆ పాత్రలకు అనుగుణంగా ఆ పాత్రలోకి మనం పరకాయ ప్రవేశం చేసి చదవగలిగితే చాలా బాగుంటుంది, ఏ కథ అయినా సరే.
అమ్మకు అలా అవుతుందని అనుకోలేదురా. మొన్న దీపావళికి వచ్చినప్పుడు బాగానే మాట్లాడారు. అమ్మ ఎక్కడ ఉన్నా నీ వెంటే ఉంటుంది, నువ్వు అధైర్యపడకు. అమ్మ కోల్పోయిన ఒక మిత్రుడికి మరో మిత్రుడు చెప్పిన సందర్భం ఇది. విషాదం వంటి సందర్భాల్లో మనం కూడా మాటలు కాస్త మెల్లగా మాట్లాడుతూ ఎదుటివారికి ఒక ధైర్యం చెప్పే విధంగా మాట్లాడాలి. ఆ ఫీలింగ్ మనం కలగాలి. చదివేటప్పుడు కూడా అలాగే ప్రవర్తించాలి. పిల్లలు శ్రద్ధగా వినండి. మనం వెళ్ళే ప్రాంతంలో వాగులుంటాయి, లోతు ఎక్కువ, ప్రమాదాలు జరుగుతాయి. స్నానం చేయడం లాంటివి చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. చాలామంది పిల్లలు విహారయాత్రలకు వెళ్ళినప్పుడు ఉపాధ్యాయులు ఇటువంటి జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. కాస్త కటువుగానే ఇలాంటి మాటలు మనం చెబుతూ ఉండాలి, వారికి అర్థమవుతుంది. ఎండాకాలం, నడినెత్తున చుర్రుమనే ఎండ. ఒక ముసలాయన కర్ర పట్టుకుని నడుస్తున్నాడు. దాహం వేసింది, కానీ కనుచూపు మేరలో ఎక్కడా నీటి జాడలేదు. అడుగు పడడం లేదు. నోరు ఎండిపోతోంది. ప్రాణం పోతుందేమోనన్న భయం ఆవహించింది. అకస్మాత్తుగా దూసుకొచ్చిన ఒక మోటారు బండి ఢీకొట్టడం, తెలియకుండానే రహదారి పక్కన ఆయన తుల్లిపడడం జరిగిపోయింది. ఆశ్చర్యం, అద్భుతం అన్నట్లు మోటారు బండిలోని వాటర్ బాటిల్ ఎగిరిపడడం, దానిలోంచి నీరు కారి ముసలాయన నోటికి చేరడం మొదలైంది. ఒక్కొక్క నీటి బొట్టు తన నోటిలో పడుతుంటే ఆయనకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఈ విధంగా మనం ఒక కథలోని అంశాలను లీనమై మనం ముందుకు వెళుతుంటే ఆ పాఠ్యాంశం పిల్లలకు బాగా అర్థమవుతుంది. ముఖ్యంగా లాంగ్వేజ్ సమయంలో లాంగ్వేజ్కి అటువంటి అవకాశం ఉంటుంది. మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ చాలా తక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రతి కథ, అందుకే ప్రభుత్వం కూడా రకరకాల కథా పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. వాటిని మనం ఒకసారి మోడల్ రీడింగ్ చేసి తదుపరి పిల్లల చేత చదివిస్తే వారు కూడా చక్కగా మనం ఏ విధంగా చదివితే అదే విధంగా చదవటానికి ప్రవర్తిస్తూ ఉంటారు. విశాల్, సునీత తమ తాతయ్యతో కలిసి పంట పొలానికి వెళ్ళారు. పచ్చని పైరు మధ్య పొలాల గట్ల మధ్య నడుస్తుంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది ఇద్దరికీ. చెంగు చెంగున దూకుతున్న ఓ లేగదూడను చూసి మురిసిపోయారు. దగ్గరకు వెళ్ళి లేగదూడను నిమిరి ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించే సందర్భంలో తమ వైపు వస్తున్న ఆవును చూసి బెదిరిపోయారు. కోపంతో కొమ్ములతో కుమ్ముతుందని భయపడ్డారు. కానీ ఆ ఆవు ఏమీ చేయలేదు. తన బిడ్డను సాకి ముసిరిపోతుంది.
తాతయ్య పొలం విషయాలు చెబుతుంటే ఆసక్తిగా ఊకడుతూ నడుస్తూ ఉండగా తాతయ్య అంటూ ఒక్కసారిగా సునీత కెవ్వున కేకబెట్టింది. పా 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 పాము అంటూ తాతయ్యను చుట్టుముట్టింది. తాతయ్య చూసి నవ్వుతూ, అది వానకట్టురా, ఏమీ చేయదు, అవి అలా తిరుగుతుంటాయి అని ధైర్యం చెప్పారు. ఇలాంటి సందర్భాలు చాలా కథల్లో ఉంటాయి. అక్కడ మనం కూడా ఆ యొక్క కథను పూర్తిగా మౌనపఠనం చేసిన తర్వాత అప్పుడు మనం బయటకు వినపడేలాగా చేస్తే బాగుంటుంది. ముందుగా ఎవరైనా సరే ఒక కథలోని అంశాలను పఠనం చేసేటప్పుడు ముందుగా మౌనపఠనం చేసి విషయాలు అర్థం చేసుకుంటే ఎక్కడెక్కడ సంతోషం తాండవించింది, ఎక్కడెక్కడ విషాదం అలుముకుంది, ఎక్కడ ఆశ్చర్యం కలుగుతుంది అనే సందర్భాలు మనకి గుర్తుకు వస్తాయి. ఆ ప్రకారం చదివితే చాలా బాగుంటుంది మిత్రులారా. ఆసక్తి పెంచడం ఇలా. మరి పిల్లల్లో పఠనాసక్తి పెంపొందించాలంటే ఏం చేయొచ్చు? ప్రతిరోజు నిర్ణీత సమయంలో చదవడం ఖచ్చితంగా అలవాటు చేయాలి. తరగతి గదిలో కావచ్చు, లేకపోతే ఇంటి దగ్గర కావచ్చు. ఇంటి దగ్గర హోంవర్క్ ఇచ్చి ఖచ్చితంగా ఇది చదవండి, మీ కుటుంబ సభ్యులకు వినిపించండి, లేకపోతే మీ స్నేహితులకు వినిపించండి అని ఒక నిర్ణీత సమయం. అలాగే ప్రతిరోజు కూడా న్యూస్ పేపర్స్ చదివించడం. న్యూస్ పేపర్లో కూడా కొన్ని అంశాలు ఉంటాయి, అది కూడా చదివితే అలవాటు అవుతుంది. పఠన లక్ష్యాలు నిర్దేశించుకోండి ఖచ్చితంగా. అంటే పఠనం ఒక ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, అది మనకి ఉపాధ్యాయులకు మనకు తెలుసు, పిల్లలకు కూడా ఆ లక్ష్యం, దానివల్ల ప్రయోజనం ఏంటి అనేది వారికి తెలియజేసే సందర్భాలు ఉంటాయి. పఠనా ప్రయోజనాన్ని నిర్ణయించడం ఖచ్చితంగా మనం పఠనాసక్తి వల్ల ఖచ్చితంగా ప్రయోజనం కలుగుతుంది, ఎదుటివారితో బాగా మాట్లాడగలుగుతాము. టీవీ షోలో చూడండి, యాంకర్స్ ఎంత చక్కగా మాట్లాడుతుంటారు, సమయస్ఫూర్తితో ఎలా మాట్లాడుతుంటారు, ఎటువంటి మంచి మంచి పదాలతో వారు మాట్లాడుతుంటారు. అలాగే వార్తలు విన్నప్పుడు ఎంత బాగుంటుంది, ఎంత బాగా వారు మనకి చదువుతారనేది పిల్లలకి అలవాటు చేయాలి. ఆ ప్రయోజనాలు ఖచ్చితంగా మనం బాగా చదివేటప్పుడు చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి, ఎదుటివారి నుంచి మంచి గుర్తింపు ఉంటుందన్న విషయం పిల్లలకి తెలియచేయాలి. అలాగే పఠన వ్యూహాలు రూపొందించడం. పఠనం సాధారణంగా పిల్లలు ఏదో book ఉన్నప్పుడు book చదివేయడం, మళ్ళీ వారం రోజుల వరకు చదవకపోవడం అనేది కాకుండా ఒక వ్యూహం ఎలా చదువుతున్నారు, మౌన పఠనం చేస్తున్నారా, బిగ్గరగా చదువుతున్నారా, ఈ విషయాలు మనం చేసుకుని ఒక రకమైన వ్యూహాలను పాటించడం వల్ల పిల్లలకు ప్రైమరీ స్టేజ్లో ఒక రకంగాను, అప్పర్ ప్రైమరీలో ఒక రకంగాను వారి యొక్క పఠన వ్యూహాలు మనం తయారు చేసుకుని సిద్ధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా తరగతి గదిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదవాలి అనేది మనం టార్గెట్గా పెట్టుకోవాలి. అలాగే చదివేటప్పుడు ముఖ్యమైన పదాలు నోట్ చేసుకోవడం, ఇది మంచి సందర్భం. ఎందుకంటే చాలామంది చదివేటప్పుడు బాగా వింటారు. విన్న తర్వాత మళ్ళీ వారికి లాగే చదవాలని ప్రయత్నం చేస్తే కొన్ని పదాలు వారికి మర్చిపోతూ ఉంటారు. అలా కాకుండా ఖచ్చితంగా మనం అవి నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుంటే కొన్ని పదాలు వారు మళ్ళీ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా పిల్లలకి అలవాటు చేయాలి. అర్థవంతంగా చదవడం, భావావేశ పఠనం. ఖచ్చితంగా ఇది అనేది పఠనంలో అతి ముఖ్యమైనది, పిల్లలకు ఆసక్తి కలిగించేది అర్థవంతంగా చదవడం. అది చదివేటప్పుడు ఆసక్తి లేదనుకోండి, నేరుగా బోరుగా ఉంటుంది. కేవలం ఏదో సైన్స్ పాఠాలు, మ్యాథమెటిక్స్ అయితే పర్వాలేదు, కానీ అదే లాంగ్వేజెస్కి వచ్చేటప్పుడు అర్థవంతంగా చదవకపోతే వ్యర్థం అవుతుంది. కాబట్టి వాటిలోని అంశాలను చాలా చక్కగా మనం డీల్ చేయవలసి ఉంటుంది. కథలకు ప్రాధాన్యత. అవును, ఖచ్చితంగా కథలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఆసక్తి పెరుగుతుంది. పిల్లలు కథల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఆసక్తికర సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి, సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని కూడా మనం చక్కగా వివరించే ప్రయత్నం చేయొచ్చు. ప్రతిరోజు కూడా ఉపాధ్యాయులకి ఏదో రకమైన అనుభవం కలుగుతుంది, ఆసక్తి అనుభవం. అనుభవాన్ని చక్కగా ఒక నిమిషం పాటు చెప్పగలిగితే బాగుంటుంది. అలాగే శ్రద్ధగా ఆసక్తిగా వినడం నేర్పడం ఖచ్చితంగా నేర్పాలి. చాలామంది పిల్లల్లో తగ్గింది ఇది, ఆసక్తిగా వినడం తగ్గింది. రేడియో, టీవీలో వచ్చే ముఖ్యమైన వాక్యాలు నెమరు వేసుకోవడం, మంచి పదాలు పలకడం, ఎలా పలకాలి, ఇదైతే నువ్వు ఎలా పలుకుతావని కొన్ని అసెస్మెంట్ చేయడం వంటి అంశాలు చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి పిల్లల్లో ఆసక్తి పెంపొందించడానికి అనేక రకాల మార్గాలు మనకున్నాయి. అలాగే ఇప్పుడు మనకి సామాజిక మాధ్యమాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇంకా వేరు వేరు సామాజిక మాధ్యమాలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కూడా కొన్ని ముఖ్యమైన నీతి వాక్యాలు కావచ్చు, లేకపోతే కథలు కావచ్చు, ఏవైనా సరే చక్కగా తీసుకుని వాటిని ప్రతిరోజు కూడా మన సాధన చేసినట్లయితే ఈ పఠనం పట్ల ఆసక్తి పెరుగుతుంది. చక్కగా పిల్లలు కూడా బాగా చదువుతారు. పుస్తకాలు చదివితేనే వారికి మంచి ప్రయోజనం ఉంటుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి వీడియోలు చేయడానికి ప్రోత్సహించడానికి నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.